ప్రయత్నం కేసు పెట్టారు. నిజంగా ఇందాక చెప్పినట్టు శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, ఊళ్ళో లేరనే సంఘటన ఈ మీడియా అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో అందరికీ వచ్చింది. వీళ్ళు పోయి డ్రోన్తో రిక్కీ చేసేది ఏంటండి? డ్రోన్తో క్రషర్లో రిక్కీ చేస్తారా? ఉంటే అక్కడ పోవాల్సిన అవసరం ఏముంది? అందులో పోయిన వాళ్ళు అఫెండర్స్, రికార్డు ఉన్న వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు ఎక్కడో ఇక్కడ మా మాజీ శాసనసభ్యుల కార్యాలయంలో ఒక మీ ఆఫీస్ స్టాఫ్గా ఉన్న వ్యక్తులు, ఇంకొక అతను పాప అతను అమాయకుడు అల్లూరు ఫోటోగ్రాఫర్, వీళ్ళు ప్రధాన అనుచరులంట, ప్రధాన నిందితులంట. ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రంగా ఉంది. ప్రజలు అసహించుకుంటున్నారు, యావగించుకున్నారు ఇటువంటి ఒక చిల్లర రాజకీయాల్ని. మీరు హుందాగా వ్యవహరించండి రాజకీయాల్లో. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి నేను అభివృద్ధి చేసి చూపిస్తాన్నారు, చేసి చూపించండి. సంవత్సరన్నర కాలంలో అభివృద్ధి శూన్యం, కేసులు మాత్రం ఈ పూర్తిగా ఇది నిండిపోయింది కేసులతోటి, అక్రమ కేసులతో. అభివృద్ధి కాదు, మీరు పురోభివృద్ధి ప్రతిపక్షాల మీద ఏ విధంగా కేసులు పెట్టాలి అనే దాని మీద మీరు అభివృద్ధి సాధించారు. పోలీసు వ్యవస్థ కూడా ప్రజల మాన ప్రాణాలు కాపాడాల్సిన పరిస్థితుల్లో ఎవడైతే అయ్యా నాకు అన్యాయం జరిగిందని పోతే వాడి మీద కేసులు పెడతా ఉన్నారు. చూసాం భోగోల్లో, భోగోల్లో చూసాం. వాళ్ళు అయ్యా మమ్మల్ని మా మీద పడి దాడి చేశారు, మా మీద హత్యా ప్రయత్నం చేశారంటే తిరిగి వాళ్ళ మీద హత్యా ప్రయత్నం. అదేవిధంగా నేను తెల్లగుంటలో చూసాం, ఒక దళిత కాలనీ మీద ఏ రకంగా ఒక ఉన్మాదుల్లాగా నలభై యాభై మంది వచ్చి వారు దాడి చేస్తే ఈ నాటికి ఆ నిందితులను తీసుకొచ్చి విచారించిన సంఘటనలు లేవు. కానీ నిన్న ఇంత అత్యుత్సాహం దేనికో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్న ఈ సోషల్ మీడియా కావచ్చు, పెట్టిందంతా దళితుల మీదే. అక్కడ జరిగిన దళితుల మీద జరిగితే దీనికి రక్షణ లేదు. ఈ నలభై యాభై మంది వచ్చేసి ఈ తెల్లగుంట దళిత కాలనీ మీద వారు ఆ విధంగా దౌర్జన్యాలు చేస్తే ఈ నాటికి కేసులు లేవు. ఒక కేసు, ఒకే ఒక కేసు కట్టారు. అదే విధంగా ఇక్కడ చూస్తే ఈ ఎవరైతే మీడియా సోదరులను పెట్టారో వాళ్ళందరూ కూడా దళితులే, రెండో వాళ్ళు లేరు. పాపం ఇంకొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఒకరు ఒక ఎవరో పెట్టిన మీడియాని ఫార్వర్డ్ చేస్తే వాళ్ళ మీద రౌడీ షీట్లు. ఇదా మీరు చేస్తున్న అభివృద్ధి? ఇదా మీరు చూస్తున్న అభివృద్ధి? ఇదా రేపు మీరు కావాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో అభివృద్ధి పదంలో అంటే మేమంతా నిజమే కాబోలు అభివృద్ధి చేస్తారేమో అనుకుంటున్నాం. ప్రతిపక్షాలందరికీ కలిపి మొన్న గతంలో కూడా చెప్పారు, ఒక జైలు కట్టిస్తే ఈ రాష్ట్రంలో అదే కొనసాగుతుంది. ఈ కావలి నియోజకవర్గంలో కూడా పోలీసులకి ఇంక వేరే పని ఏం లేదు. ఎవరు ఎవరి మీద కేసులు పెట్టాలని ఆదేశిస్తే వారి మీద నేరుగా తీసుకుపోయి కేసులు పెట్టడం, దాంతో వీడు నేరం చేశాడా లేదంటే ఇంకొక ఆరోపణ కానీ ఏం పల్లె. నిన్న అంత అత్యుత్సాహం, అంత ఇది ఎందుకు అవసరమైందో నాకు అర్థం కావట్లా. జరిగింది ఏందో వాస్తవ వాస్తవాలు తెలుసుకోకుండా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే జరిగిన ప్రతి నిమిషం మాజీ శాసనసభ్యులు గారు అడుగుతానే ఉన్నారు. మధ్యాహ్నం నుంచి జరిగితే దానికి స్పందించిన వాళ్ళు సాయంత్రం ఒక్క మాటతోటి ఎంత ఒక సీన్ క్రియేట్ చేసి వాళ్ళని ఒక నిందితులు చేసి వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళ మీడియాలో మాట్లాడచ్చు. మీడియాలో మీరు ఎప్పుడైనా చూసారా? పోలీసుల అదుపులో ఉన్న వాళ్ళతోటి ముసుగులు లేకుండా కానీ కోర్టే చెప్తుంది ముద్దాయిలు అయితే వాళ్ళని మొహాలు చూపించబాకమని. కానీ వీళ్ళను మాత్రం నేరుగా వీళ్ళ మొహాలు చూపించి ఆ స్టేషన్లో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు. ఎక్కడైనా మీరు జరిగి మీడియాని అడుగుతా ఉన్నాను, ఎక్కడైనా ఇటువంటి సంఘటన మీరు చూసారా? ఎవరినైనా నిందితులు అని చెప్పబడే వాళ్ళని నేరుగా మీడియా చూపించిన పరిస్థితి ఉందా? ఈరోజు ముసుగులు లేకుండా వాళ్ళిద్దరిని చూపించడంలో అంతరార్థమైంది, మీ అత్యుత్సాహం ఏంది? ఎక్కడ ఏం జరిగినా మీరు ఇస్తున్నారు ప్రతిపక్ష నాయకుల కంటే కూడా పోలీసు వారి సమాధానం. మొన్న తుమ్మలపేటలో చూస్తే వాళ్ళు ప్రశ్నించడం ఒకటి, అక్కడ కూడా మా పార్టీ అనుకున్న అత్యుత్సాహం పడిపోయినారు. తీరా చూస్తే వాళ్ళ పార్టీ వారు దాన్ని కప్పిపుచ్చేందుకు తుమ్మలపేటలో మా పార్టీ నాయకుల్ని పిలిచి ఏ పార్టీకి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇవ్వమని ఇవ్వనన్నందుకు తెల్లారి వాళ్ళ మీద అక్రమ కేసు. ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇది మంచి సంస్కృతి కాదు. ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించడం మంచిది కాదు. మీరు నిజంగా అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, అభివృద్ధి గురించి చేసేవాళ్ళు అయితే ఈ ఇటువంటి ఒక సంస్కృతిని మానుకోండి. ప్రజలు చాలా అసహించుకుంటున్నారు కావాలి ఈ రాజకీయాలు. మేము చూస్తా ఉన్నాం. గత